ఈరోజు మనం కేవలం డబ్బు సంపాదించడం గురించి కాదు, సంపదను స్థిరంగా, సురక్షితంగా ఎలా నిర్మించుకోవాలో తెలుసుకోబోతున్నాం. దీనికి ఆధునిక పెట్టుబడి ప్రపంచంలో ఒకే ఒక పేరు ఉంది: బెంజమిన్ గ్రాహం. ఈయన్నే వాల్యూ ఇన్వెస్టింగ్ పితామహుడు అని అంటారు. ఈయన రాసిన the intelligent investor అనే పుస్తకం ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన పెట్టుబడిదారులుగా పేరుగాంచిన వారెన్ బఫెట్కు గురుస్థానం. వారెన్ బఫెట్ ఒక మాట అన్నారు, నేను నా జీవితంలో తీసుకున్న ఉత్తమ పెట్టుబడి నిర్ణయమేంటంటే గ్రాహం పుస్తకాన్ని చదవడం. గ్రాహం యొక్క తత్వశాస్త్రం చాలా సరళమైనది. పెట్టుబడి పెట్టడానికి మీకు అత్యంత తెలివైన మెదడు లేదా గొప్ప అదృష్టం అవసరం లేదు. మీకు కావలసింది కేవలం ఒక సౌండ్ ఇంటలెక్చువల్ ఫ్రేమ్వర్క్ మరియు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకునే శక్తి. అయితే గ్రాహం చెప్పిన ఈ సిద్ధాంతాలు కేవలం పెట్టుబడికి మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి అంశానికి వర్తిస్తాయి. ఎందుకంటే వెంటనే వచ్చేది ఏదీ నిలబడదు. మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించినా అందులో వెంటనే అద్భుతమైన ఫలితాలు రాకపోవచ్చు. అలా అని వెంటనే దాన్ని మూసివేయకూడదు. అలాగే మీరు కొత్త ఉద్యోగంలో చేరినప్పుడు ప్రారంభంలో ఏదో ఒక సమస్య లేదా ఇబ్బంది రావచ్చు. జీవితంలో ఏది ప్రారంభించినా కష్టాలు మరియు అడ్డంకులు సహజం. ఈ ప్రారంభ ఇబ్బందుల నుండి బయటపడాలంటే మనం గివప్ ఇవ్వకుండా గట్టిగా నిలబడాలి. దీర్ఘకాలిక విజయం కోసం పట్టుదలతో ఉండాలి. గ్రాహం చెప్పిన సూత్రాలు కూడా ఈ పట్టుదల మరియు భావోద్వేగ నియంత్రణ గురించే ఎక్కువగా చెప్తాయి. మనం ఇప్పుడు గ్రాహం అందించిన నాలుగు శాశ్వత సూత్రాలు మరియు వాటిని నేటి మార్కెట్లో ఎలా అన్వయించాలో వివరంగా తెలుసుకుందాం. మొదటి సూత్రం: పెట్టుబడి వర్సెస్ ఊహాగానం. బెంజమిన్ గ్రాహం యొక్క మొదటి మరియు అత్యంత ముఖ్యమైన సూత్రం, మీరు చేస్తున్నది పెట్టుబడియా లేక ఊహాగానమా అని తెలుసుకోవడం. గ్రాహం నిర్వచనం: నిజమైన పెట్టుబడి సమగ్రమైన విశ్లేషణ తరువాత మూలధనం యొక్క భద్రతను హామీ ఇస్తూ సంతృప్తికరమైన రాబడిని వాగ్దానం చేసే కార్యకలాపం. ఊహాగానం పైన పేర్కొన్న మూడు లక్షణాలు లేని ఏ కార్యకలాపమైనా ఊహాగానమే. ఉదాహరణ: రామాయణంలో భరతుడి పాలన. ఊహాగానపరుడు రావణుడు. రావణుడు కేవలం క్షణం, శక్తి మరియు శీఘ్రలాభంపై దృష్టి పెట్టాడు. అతను తన దీర్ఘకాలిక భవిష్యత్తు, రాజ్యభద్రత మరియు కీర్తి గురించి ఆలోచించలేదు. ఇది ఊహాగానం. తెలివైన పెట్టుబడిదారుడు భరతుడు. భరతుడు రాముడి పాదుకలను సింహాసనంపై ఉంచి సామ్రాజ్యాన్ని సంరక్షించడానికి పాలన చేశాడు. అతను అధికారం యొక్క తక్షణ లాభం కోసం ఆశపడలేదు. నియమం, నీతి మరియు భద్రత అనే పునాదిపై పాలన చేశాడు. దీర్ఘకాలిక విలువ కోసం ఎదురుచూశాడు. పాఠం: ఊహాగానం త్వరగా ఫలితాలు ఇచ్చినా అది నాశనానికి దారితీస్తుంది. నిజమైన పెట్టుబడి నియమంపై ఆధారపడి ఉంటుంది మరియు శాశ్వత విజయాన్ని ఇస్తుంది. తెలివైన పెట్టుబడిదారుడి లక్షణం: తెలివైన పెట్టుబడిదారుడు ఒక స్టాక్ను కేవలం ఒక బిజినెస్లో భాగంగా చూస్తాడు. అతను దాని దీర్ఘకాలిక సామర్థ్యం, నిర్వహణ మరియు ఆర్థిక పునాదిని విశ్లేషిస్తాడు.
రెండవ సూత్రం, మిస్టర్ మార్కెట్తో వ్యవహరించే పద్ధతి. మిస్టర్ మార్కెట్ అనేది మార్కెట్లోని భావోద్వేగాల యొక్క రూపం. మార్కెట్ ధరలు పెరిగినప్పుడు ఉత్సాహంగా కొంటారు, తగ్గినప్పుడు భయంతో అమ్ముతారు. మిస్టర్ మార్కెట్ ఎవరు? మిస్టర్ మార్కెట్ మీ భాగస్వామి. అతను ప్రతిరోజు మీ వద్దకు వచ్చి మీ స్టాక్ లేదా బాండును కొనడానికి లేదా అమ్మడానికి ఒక ధరను ప్రతిపాదిస్తాడు. ఒకరోజు అతను చాలా ఉత్సాహంగా ఉండి తన వస్తువులను ఎక్కువ ధరకు అమ్ముతాడు. మరొక రోజు అతను చాలా నిరుత్సాహంగా, భయంగా ఉండి తన విలువైన వస్తువులను కూడా తక్కువ ధరకు అమ్ముతాడు. ఉదాహరణ, ఆల్ఫా మగ ఏనుగు మరియు గుంపు. మిస్టర్ మార్కెట్ గుంపు. ఏనుగుల గుంపులో మిస్టర్ మార్కెట్ అనేది గుంపు యొక్క భయం లేదా ఉత్సాహం. ఏదైనా శబ్దం వినిపిస్తే గుంపు మొత్తం భయంతో ఒకేసారి పరుగెత్తుతుంది. ప్రమాదం నిజమైందా లేదా అని గుంపు ఆలోచించదు. తెలివైన పెట్టుబడిదారుడు ఆల్ఫా ఏనుగు. గుంపులో ఉన్న ఆల్ఫా మగ ఏనుగు నిశ్చలంగా నిలబడుతుంది. అది గుంపు యొక్క భావోద్వేగానికి లొంగిపోదు. అది వాస్తవాన్ని అంచనా వేస్తుంది. శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది, నిజంగా ప్రమాదం ఉందా అని ఆలోచించి ఆ తర్వాత మాత్రమే గుంపుకు దిశానిర్దేశం చేస్తుంది. పాఠం: మిస్టర్ మార్కెట్ గుంపు అరిచినప్పుడు భయపడి పరుగెత్తకండి. నిశ్చలంగా నిలబడి మీ పెట్టుబడి యొక్క నిజమైన విలువను లెక్కించండి. మిస్టర్ మార్కెట్ భయంతో అమ్ముతున్నప్పుడు మీరు కొనుగోలు చేస్తారు, ఆశతో కొంటున్నప్పుడు మీరు అమ్మడానికి సిద్ధపడతారు. తెలివైన పెట్టుబడిదారుడి లక్షణం. తెలివైన పెట్టుబడిదారుడు మిస్టర్ మార్కెట్ను ఒక సేవకునిగా చూస్తాడు, మార్గదర్శిగా కాదు. మూడవ సూత్రం, భద్రత యొక్క మార్జిన్. గ్రాహం యొక్క మొత్తం పెట్టుబడి తత్వశాస్త్రానికి ఈ సూత్రమే బలమైన పునాది. ఇది మీరు నష్టపోకుండా రక్షించే కవచం. భద్రత మార్జిన్ అంటే ఏమిటి? ఇది ఒక స్టాక్ యొక్క యథార్థ విలువ మరియు మీరు చెల్లిస్తున్న మార్కెట్ ధర మధ్య ఉండే తేడా. ఒక వస్తువు యొక్క నిజమైన విలువ వంద రూపాయలు అనుకుందాం. దాన్ని మీరు అరవై రూపాయలకే కొంటే మీ భద్రత మార్జిన్ నలభై రూపాయలు అవుతుంది. ఉదాహరణ, ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం. నిజమైన విలువ వంతెన డిజైన్ ప్రకారం రోజుకు వంద టన్నుల బరువును మోయగలగాలి అనుకుందాం. ఇది దాని యథార్థ సామర్థ్యం. భద్రత మార్జిన్. తెలివైన ఇంజనీర్ ఆ వంతెనను నూట యాభై టన్నుల బరువును మోయగలిగేలా నిర్మిస్తాడు. ఈ అదనపు యాభై టన్నుల బఫర్ అనేది భద్రత మార్జిన్. ఎందుకు ముఖ్యం? వాతావరణం మారినా, అంచనా వేసిన దానికంటే ఎక్కువ బరువున్న ట్రక్ వెళ్ళినా లేదా డిజైన్లో చిన్న లోపం ఉన్నా వంతెన కూలిపోకుండా ఈ భద్రత మార్జిన్ రక్షిస్తుంది. పాఠం: మీరు ఒక స్టాకును కొన్నప్పుడు కంపెనీ యొక్క నిజమైన విలువ వంద కంటే తక్కువ ధరకే అరవై కొంటే మీ పెట్టుబడి మార్కెట్ అస్థిరత, కంపెనీ నష్టాలు లేదా మీ విశ్లేషణలో లోపాల నుండి రక్షించబడుతుంది. తెలివైన పెట్టుబడిదారుడి లక్షణం. భద్రత మార్జిన్ యొక్క ప్రధాన ఉద్దేశం అత్యధిక లాభాలు పొందడం కాదు, పెద్ద నష్టాలను నివారించడం.
నాల్గవ సూత్రం: రక్షణాత్మక మరియు చురుకైన పెట్టుబడిదారుడు. గ్రాహం పెట్టుబడిదారులను వారి సమయం, కృషి మరియు నైపుణ్యం ఆధారంగా రెండు రకాలుగా విభజించాడు. ఒకటి, రక్షణాత్మక పెట్టుబడిదారుడు. తక్కువ సమయం, కృషి మరియు తక్కువ ఆందోళన కోరుకునేవారు. వీరు విశ్వసనీయమైన, పెద్ద, స్థిరమైన కంపెనీలలో మాత్రమే పెట్టుబడి పెడతారు. రెండు, చురుకైన పెట్టుబడిదారుడు. ఎక్కువ సమయం, కృషి మరియు సమగ్ర విశ్లేషణ చేయగలిగేవారు. వీరు తక్కువ అంచనా వేయబడిన స్టాక్స్ను వెతుకుతారు. పాఠం: మీరు ఏ రకమైన పెట్టుబడిదారుడో తెలుసుకోవడం ముఖ్యం. మీ జ్ఞానం, సమయం లేదా నైపుణ్యం తక్కువగా ఉంటే రక్షణాత్మక విధానాన్ని అనుసరించండి. అనవసరంగా చురుకైన పెట్టుబడిదారుడిగా నటించడం నష్టాన్ని తెస్తుంది. బెంజమిన్ గ్రాహం యొక్క తత్వశాస్త్రం యొక్క సారాంశం ఇదే. మార్కెట్ అనేది స్వల్పకాలంలో ఒక ఓటింగ్ యంత్రం, కానీ దీర్ఘకాలంలో అది ఒక తూకం వేసే యంత్రం. మీరు తెలివైన పెట్టుబడిదారుడిగా ఉండాలంటే, ఒకటి, భయపడకండి. మార్కెట్ పడిపోయినప్పుడు అది అమ్మడానికి కాదు, కొనడానికి అవకాశమిస్తుంది. రెండు, అతిగా ఆశపడకండి. మార్కెట్ పెరిగినప్పుడు మీ సంపదకు రక్షణగా ఉండండి. మూడు, ఎప్పుడూ భద్రత మార్జిన్ను మరవకండి. మీ పెట్టుబడిని ఒక వ్యాపారంలా చూడండి. మీ విశ్లేషణను నమ్మండి. భావోద్వేగాలను దూరముంచండి. ఇదే the intelligent investor యొక్క శాశ్వత విజయ రహస్యం. ఈ జ్ఞానం మీకు విలువైనదని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.